అందరికీ నమస్కారం. ఆనందరావు ఆనందానికి అంతు లేదు. పదే పదే క్యాలెండర్ వైపు చూడసాగాడు. పార్వతమ్మ ముసిముసి నవ్వులతో భర్తని ఓరగా గమనించసాగింది. వారి ఏకైక కుమారుడు ధీరజ్ వచ్చే వారమే అమెరికా నుంచి సపరివార సమేతంగా స్వదేశానికి తిరిగి వస్తున్న శుభవార్తని టెలిఫోన్ అందించింది. ఇద్దరూ హడావుడి మొదలుపెట్టారు. పార్వతి, అబ్బాయి శుక్రవారమే కదా వచ్చేది? వాడికిష్టమైన వంటకాలతో స్వాగతం చెప్పాలి, తెలిసిందా? ఈలోపు బజార్ నుంచి ఏమేం తేవాలో లిస్టు ఇవ్వు అని అంటూ బట్టలు మార్చుకుని స్కూటర్ తాళాలు అందుకున్నారు. అబ్బా, ఇంకా వారం రోజులు ఉంది కదండి. ఈలోగా మనవడికి బంగారు గొలుసు, కోడలికి పట్టుచీర, బాబుకి మంచి సూటు కొనాలి. ఆ పని చూద్దాం, ముందు బ్యాంకుకు వెళ్ళాలి అని ఆవిడ తొందర పెట్టింది. ఈ విధంగా కొడుకుకు స్వాగత కార్యక్రమాలు చురుకుగా మొదలుపెట్టారు భార్యాభర్తలు. ఆనందరావు పెద్ద ప్రైవేట్ ఫామ్లో క్లర్కుగా జీవితం మొదలుపెట్టి అంచెలు అంచెలుగా మేనేజర్ స్థాయికి ఎదిగిన వ్యక్తి. భార్య పార్వతీదేవి యూనివర్సిటీలో ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్. వారిద్దరూ క్లాస్మేట్స్ కూడా. ప్రేమించి పెళ్లి చేసుకుని ఆధునిక భావాలని మనసు నిండా పుష్కలంగా నింపుకున్న జంట. ఆమె స్కూల్ టీచర్గా జీవితాన్ని ప్రారంభించి ప్రొఫెసర్గా రిటైర్ అయింది. వాళ్ళ ఏకైక పుత్రరత్నం ధీరజ్ ఎంఎస్ చేసి తల్లిదండ్రుల అభిరుచికి తగినట్లుగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిన యువ ఇంజనీర్. ఐదు సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులను చూడటానికి ఇండియాకి వస్తున్నాడు. శుక్రవారం రానే వచ్చింది. ధీరజ్, రాణి, బంటి ఉత్సాహంగా అమెరికా విశేషాలు, దారి పొడుగునా జరిగిన సంఘటనలు కథలుగా వర్ణించి చెబుతున్నారు. ఆనంద్, పార్వతి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటున్నారు. ట్యాక్సీ ఇంటి ముందాగింది. సామాన్లు లోపల పెడుతుంటే ధీరజ్ తల్లితో, అమ్మా, మీ ఇద్దరికీ కొత్త కారు బుక్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా స్కూటర్ ఏంటి నాన్న ఈ వయసులో అని అన్నాడు. ఎందుకురా, మా ఇద్దరికీ స్కూటరే చాలు. పద పద, స్నానాలు కానించి భోజనాలు చేద్దురు అని అంటూ లోపలికి దారితీసింది పార్వతమ్మ. ఒక్క కునుకు తీసి సాయంత్రం అలా షికారుకు వెళ్ళారు తండ్రి కొడుకు మనవడు. వంటగదిలో అత్తగారికి సహాయం చేస్తుంది రాణి. అత్తయ్యగారు, అమెరికాలో దేనికి కొరత లేదంటే నమ్మండి, ఎంత హాయిగా ఉందో తెలుసా అని అంది రాణి కూరలు తరుగుతూ. అవును రాణి, కానీ పని మనుషులు ఉండరని, పనులన్నీ మనమే చేసుకోవాలని, ఫాస్ట్ లైఫ్ అని అంటారు కదా అని అడిగింది పార్వతి ఆశ్చర్యకరంగా.
నిజమే, కానీ అలా అనిపించదసలత్తయ్యా. ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోతారు, బాబు స్కూలుకి వెళ్ళిపోతాడు. అందరం తలా ఒక పని చేసుకుంటాం, అంతే. పని త్వరగానే తెమిలిపోతుంది. అన్ని పనులకు మిషన్లు ఉన్నాయి. ఎవరి మీద ఆధారపడటం కానీ, పని మనుషుల కోసం చాకలి కోసం ఎదురు చూడటం కానీ ఏమీ ఉండవంటే నమ్మండి. అక్కడ మనుషులు కూడా చాలా కలివిడిగా స్నేహంగా ఉంటారు. మన వాళ్ళు అక్కడ ఎక్కువగానే ఉన్నారు. వీకెండ్లో పార్టీలు అవుతూ ఉంటాయి. గెట్ టుగెదర్ అని తెలుగు వాళ్ళందరూ ఒక దగ్గర చేరతాం. భోజనాలు, సంగీతం, కచేరీ, నాటకాలు చాలా సరదాగా ఉంటుందండి. మీ వయసు వాళ్ళు, మీలాగే రిటైర్ అయిన వాళ్ళు పిల్లలతో అమెరికాకు వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకైతే మీరు మావయ్య మాతో వచ్చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఇక్కడ ఎవరున్నారు? మీరు కూడా రిటైర్ అయిపోయారు కదా, మాతో వచ్చేయండి అని ప్రేమగా అడిగింది రాణి. పార్వతి ఒక్కసారిగా పొంగిపోయింది కోడలి అభిమానానికి. నిజానికి ఆవిడకు మనసులో కొడుకు దగ్గర ఉండాలి అని ఉంది. భర్త దగ్గర చెప్పకపోయినా ఎప్పుడూ అదే ఆలోచన. ఒక్కగానొక కొడుకు చిన్నప్పుడు ఉద్యోగ నిర్వహణలో పడిపోయి వెనక ముందు ఎవరూ లేకపోవటంతో వాణ్ణి ఆయాల మీద హాస్టల్లో ఉంచి చదివించడంతో కొడుకును చాలా మిస్ అయ్యాను అని ఎన్నోసార్లు ఆమె బాధపడింది. అదే మాట ఆవిడ ఆనందరావుని అడిగింది. ఏమండి, ఒక మాట అడగనా? ఏంటి పారు అని అన్నారు ఆనంద్. మరేమీ లేదండి, నాలుగు నెలల క్రితం నేను రిటైర్ అయిపోయాను. ఇప్పుడు మనిద్దరం ఖాళీగానే ఉన్నాం కదా. ఇక్కడ మనకి ఆస్తులు కానీ బాధ్యతలు కానీ ఏమీ లేవు. ధీరజ్ దగ్గరికి వెళ్ళిపోదామండి, రాణి కూడా రమ్మంటుంది అని గోముగా అడిగింది. నిజమేలే, వాడేమంటాడో, ఇవాళే కదా వచ్చారు, వాణ్ణి కనుక్కొని తర్వాత మాట్లాడదాం అని నిద్రకు ఉపక్రమించారు. రాణి, ఎంతసేపు ఇంకా తెమ్మలేదా విసుక్కుంటూ అరిచాడు ధీరజ్. అబ్బా వస్తున్నానండి, బంటి ఎక్కడికో ఆటలకు వెళ్ళాడు, ఇంకా రాలేదని చూస్తున్నా అని చీరకుచ్చులు సర్దుకుంటూ సమాధానమిచ్చింది. రాణి, అబ్బాయికి కాఫీ ఇవ్వమ్మా అని కప్పు రాణి చేతికిచ్చింది పార్వతి. అమ్మా, నీకోసం డైమండ్ నెక్లెస్, నాన్నకి డైమండ్ రింగ్, మీరు తిరగటానికి టాటా కారు వచ్చేవారం వస్తుంది. నా ఫ్రెండ్ బిల్డర్ ఒకడున్నాడు, వాడితో మన ఇంటిని మోడ్రన్గా రీమోడల్ చేయటానికి ఎస్టిమేషన్ మాట్లాడాను. ఆరు లక్షలు అవుతుంది అని అన్నాడు. నేను రెండు తపాలుగా పంపిస్తాను, మీ టేస్టుకు తగినట్లు ఇంటిని రీమోడిఫికేషన్ చేయించుకోండి అని ఆపకుండా మాట్లాడుతున్న కొడుకుని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు ఆనంద్ పార్వతి.
ముందుగా తేరుకున్న ఆనంద్, ఎందుకు బాబు నీకంత ఖర్చు? అంత దూరం నుంచి వచ్చావు, వచ్చినప్పటి నుంచి పనులు పెట్టుకొని తిరుగుతున్నావు. అయినా మీ అమ్మకి ఇవేమీ అక్కర్లేదురా. ఈ వయసులో ఈ డైమండ్సు, కార్లు, షికార్లు, కొత్త హంగులు కాదురా కావాల్సింది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు, ప్రయోజకుడివి అయ్యావు. లక్షణమైన కోడలు, ముద్దొచ్చే మనవడు. మాకింతకంటే కావాల్సింది ఏముంది? మేము రిటైర్ అయిపోయాము. జీవిత పయనంలో అలసిపోయాంరా. నీ దగ్గరికి వచ్చి శేష జీవితం గడిపేయాలి అని మీ అమ్మ కోరిక, నా కోరిక కూడా అదే. ఏమంటావు అని కొడుకు వైపు చూశారాయన. మౌనంగా ఉండిపోయాడు ధీరజ్. రాణి భర్త భుజం పట్టుకొని, మాట్లాడరేమండి, మీ అమ్మా నాన్న అంత ప్రేమగా మన దగ్గరికి వచ్చి ఉండిపోతాము అని అంటుంటే ఎగిరి గంతులు వేసి ఆహ్వానించాల్సింది పోయి అలా ముభావంగా ఉండిపోయారేంటి? నేనేమైనా వద్దంటానని అనుకుంటున్నారా? మనకి మాత్రం వాళ్ళు తప్ప ఎవరున్నారండి? నాకు వాళ్ళు మనతో ఉండటం చాలా ఇష్టమండి. అసలు నేనే అత్తగారిని మన దగ్గరికి వచ్చేయమని అడిగాను తెలుసా? బంటి కూడా నాలుగు రోజుల నుంచి అత్తయ్య గారికి మామయ్య గారికి బాగా దగ్గరైపోయాడు. మీ నాన్నగారి కథలతో, అత్తగారి పిండి వంటలతో అమ్మా నాన్నల్ని కూడా మర్చిపోయాడు తెలుసా? ప్లీజ్ అండి, వాళ్ళని మనతో తీసుకుని వెళదాం అని అంటూ గలగల మాట్లాడేసింది రాణి. నువ్వు కాస్త నోరు మూసుకుంటావా? నాకు తెలుసు ఏం చెయ్యాలో, అవతలికి వెళ్ళు, నన్ను విసిగించకు అని గట్టిగా అరిచాడు. రాణి బాధపడుతూ బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. పార్వతికి ఆనందరావుకి ఏదో కొంచెం కొంచెం అర్థమైనట్లుగా అనిపించింది, కానీ పూర్తిగా తెలియటం లేదు. ఏరా ధీరు, పాపం రాణిని అంతలా కసిరావు, నాకైనా సమాధానం చెప్తావా లేదా అని పార్వతి చిరుకోపంతో అడిగింది. ఏ విషయం గురించి? నాన్నగారు అడిగిన దాని గురించేనా? అదే అయితే నా నిర్ణయం కూడా వినండి. మీకు కావలసిన సౌకర్యాలు అన్నీ ఇక్కడే ఇండియాలో మీ ఇంట్లోనే ఏర్పాటు చేస్తాను. ఎన్ని డాలర్లు కావాలంటే అన్ని డాలర్లు ప్రతి నెలా పంపుతాను. మీరు గతంలో ఏ ఏ సౌకర్యాలు వస్తువులు కావాలి అని అనుకుని పొందలేకపోయారు, అవన్నీ మీకు నేను అందజేస్తాను. దేనికి లోటు చేయను. కానీ అని ఏదో చెప్పబోయి ఆగిపోయాడు ధీరజ్. ఆపేశావే, చెప్పరా? మీరు మాత్రం మాతో అమెరికా రావద్దు, నేను ముసలివాళ్లను భరించలేను అని అంటావా? చెప్పరా? ఆవేశంగా అరిచారు ఆనందరావు. అయినా మేము ముసలివాళ్ళం కదా, మేము నీతో వస్తే నీ డిగ్నిటీకి భంగం. ఎంతైనా తల్లిదండ్రులం కదా, నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావు అని తెలియక పిచ్చి మొహంది. నీ తల్లి బాబు దగ్గరికి వెళదామండి అని ఆశపడింది. ఇప్పుడు తెలిసిందా పార్వతి, అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు బిడ్డలు కాదని? నీ ఆస్తులు ఐశ్వర్యాలతో మేము ముఖం వాచిపోలేదురా. కన్న కడుపు తీపితో నీ ప్రేమాభిమానాల కోసం పాకులాడుతున్నాంరా అని అన్నాడు ఆనందరావు. ఆపండి అని ధీరజ్ గట్టిగా ఒక్క అరుపు అరవటంతో అందరూ ఉలిక్కిపడి భయంగా ధీరజ్ వైపు చూశారు. ఏంటి కడుపు తీపా, ప్రేమ అభిమానం మీకా? ఎంత బాగా నటిస్తున్నారు నాన్న. జీసస్ ఏం చెప్పారు? ప్రేమ ఇస్తే ప్రేమే వస్తుంది. ఏనాడైనా నన్ను ప్రేమగా లాలించారా? నేను పుట్టిన నెల రోజులకే అమ్మ ఉద్యోగమే ముఖ్యమనుకుని కేర్ సెంటర్లో నన్ను పడేసి తన దారిన తను ఉద్యోగానికి వెళ్ళిపోయింది. కొంచెం పెద్దయ్యాక ఆయాల దగ్గర పడేశారు. నువ్వు నీ ఉద్యోగం ఓవర్ టైంలతో నీ దారి నీదిగా ఉండేవాడివి. ఎప్పుడూ క్రమశిక్షణ, మంచి అలవాట్లు అంటూ రెసిడెన్షియల్ స్కూల్లోనో హాస్టల్లోనో నా బాల్యం యవ్వనం గడిచిపోయాయి. సెలవులకు ఇంటికి వచ్చినా కూడా మీ క్యాంపులు మీ హడావుడులే కానీ నన్నేనాడైనా దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా లాలించారా? ఎన్నో రాత్రులు అమ్మా నాన్న అని ఏడుస్తూ నిద్ర లేకుండా గడిపానో తెలుసా? నాన్న చల్లటి చూపు కోసం, అమ్మ వెచ్చటి స్పర్శ కోసం నా మనసు ఎంతో పరితపించిపోయిందో మీకు తెలుసా? కష్టసుఖం చెప్పుకోవటానికి తోబుట్టువులు లేరు, ఒంటరి జీవితం. మీ ఇద్దరూ డబ్బు సంపాదనే లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ నేనేమైపోతున్నానో, నాకేం కావాలో ఎప్పుడైనా గమనించారా? హాస్టల్లో అందరూ సెలవులకు ఇంటికి వెళ్ళేవారు. నేను మాత్రం ఒంటరిగా కళ్ళనీళ్లు తిరిగిపోతూ ఉంటే మాట పూర్తిగా చెప్పలేకపోయాడు ధీరజ్. కాసేపటికి తేరుకొని, అందుకే నా బాల్యమన్నా తల్లిదండ్రులన్నా ఇష్టం లేదు. నేను అనే ప్రాణిని భూమి మీదకి రాకపోతే ఎంత బాగుండేది. నాకు ఎవరున్నారు? మీ సుఖాలు చూసుకున్నారు కానీ నా గురించి ఆలోచించారా? పోటీ తత్వంతో నన్ను పెంచారు. నాకు మెడిసిన్ చదవటం ఇష్టమైతే మీ కోరిక మేరకు ఇంజనీరింగ్లో చేర్పించారు. పెళ్లి కూడా మీకు నచ్చిన అమ్మాయితోనే చేశారు. చివరికి అమెరికాకి కూడా మీకు నచ్చినట్లుగానే పంపించారు. కొడుకుగా నాకేం కావాలో, నా ఇష్టం ఏమిటో ఏనాడైనా ఆలోచించారా? డబ్బుతో దేన్నైనా కొనగలం, సాధించగలం అని అనుకున్నారు. కానీ ప్రేమ ఆప్యాయతలను మరచిపోయారు. ఈరోజు మీరు వాటి గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. మన మధ్య ఉంది రక్త సంబంధం, ప్రేమానుబంధం కాదు, డబ్బు సంబంధం.
మీరు నాకెంతో ఖర్చు పెట్టారు, ఇంత వాణ్ణి చేశాను అని అనుకుంటున్నారు కదా. రుణం తీర్చుకోవటానికే ఇండియాకి వచ్చాను. మీకు కావలసిన సౌకర్యాలు అన్నీ డబ్బుతోనే అమర్చి తిరిగి అమెరికాకు వెళ్ళిపోతాను. నా పిల్లాన్ని మాత్రం మీరు నన్ను పెంచినట్లుగా పెంచను. నాలా వాడికి బాల్యం చేదు జ్ఞాపకం కాకూడదు. నా భార్యని అందుకే ఉద్యోగం చేయనివ్వను. వాడు పెద్దై నాలా ఫీల్ అవ్వకూడదు. నేను పొందలేని ప్రేమాభిమానాలను వాడు పూర్తిగా పొందేలా చేస్తాను, చూస్తాను అని అన్నాడు ఆవేశంగా. అయిందా? ఇంకా ఏమైనా ఉందా? శాంతంగా అడిగారు ఆనందరావు. ఏంటి, మాకు నీ మీద ప్రేమ వాత్సల్యం లేవా? అవి లేకుండానే నువ్వు ఇంతవాడివయ్యావా? నీకసలు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావురా? కొంచెం ఆగి తిరిగి మొదలుపెట్టారు ఆనందరావు. మా ఇద్దరిది వర్ణాంతర వివాహం. అటు వాళ్ళని ఇటు వాళ్ళని కాదని చేసుకున్న పెళ్లి మాది. అందరి శాపనార్థాల మధ్య మొదలుపెట్టిన కాపురం. నాది ప్రైవేట్ ఉద్యోగం. ఇద్దరం కలిసి ఉద్యోగాలకు వెళితే కానీ నమ్మకంగా ధైర్యంగా ఉండలేని పరిస్థితి. నువ్వు కడుపులో పడిన వేళ విశేషం. మీ అమ్మకి ఉద్యోగం దొరికింది. మెటర్నరీ లీవ్ నెలకంటే ఇవ్వలేదు. ప్రైవేట్ స్కూల్ కావటంతో ఉద్యోగం వదులుకోలేదు. ఎందుకంటే నీ భవిష్యత్తుకి మా ప్రేమ ఒక్కటే సరిపోదు కదా, డబ్బు కూడా ఉండాలి. నువ్వు పుట్టిన నెల రోజులకే మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళలేక ఎంత ఏడుస్తూ ఉద్యోగానికి వెళ్ళిందో నీకేం తెలుసురా. కేర్ సెంటర్ స్కూల్లో ఉండటంతో గంట గంటకి నీ దగ్గరికి వచ్చి వెళ్ళేది. మాకు వెనకాల ఆస్తులు లేవు బాబు, మా పెద్దల తిట్లు తప్ప. మమ్మల్ని కాదని చేసుకున్నారు. ఎలా ఉంటారో ఎలా పైకి వస్తారో చూద్దాం అని సవాళ్లు విసిరేవాళ్లే కానీ సహాయం చేద్దామనే సహృదయులు మాకెవరూ లేరు. మేమా రోజు క్రమశిక్షణతో నిన్ను పెంచబట్టేరా నువ్వు ఈ స్థితికి రాగలిగావు. మా అదుపు కట్టుబాట్లు చూశావే కానీ వాటి వెనక మా ప్రేమ ఆత్మీయతను అర్థం చేసుకోలేకపోయావు. ఉన్నది ఒక్క నలుసు, ఎంతో గొప్పవాణ్ణి చెయ్యాలి, నవ్విన నాపచేనే పండిందని అనుకునేటట్లుగా నిన్ను పెంచాలి అన్నదే మా తాపత్రయం. ఈరోజు నీకున్న స్థాయి హోదా ఆ రోజు నాకుంటే మీ అమ్మ ఉద్యోగం చేసేదే కాదు, నేను నీలాగే గొప్ప కబుర్లు ఎంతో బాగా చెప్పేవాణ్ణి. హాస్టల్లో ఎందుకుంచామనేగా నీ ప్రశ్న. ఎప్పుడూ క్యాంపులని నేను, అమ్మ స్కూల్లో ప్రైవేట్లో ఉండిపోవటం వలన నీకు సమయం ఇవ్వలేకపోతున్నాము, దగ్గరుండి చదివించలేకపోతున్నామే అన్న బాధతో హాస్టల్లో అయితే అందరితో కలిసిమెలిసి ఒంటరితనం పోగొట్టుకుని బాగా చదువుకుంటావని పెట్టాంరా. నువ్వు తొమ్మిదవ క్లాసులో ఉన్నప్పుడు ఒక్కసారి నిన్ను సెలవులకు ఇంటికి తీసుకురాలేదు. ఎందుకో తెలుసా? మీ అమ్మకి మేజర్ ఆపరేషన్ అయింది. నువ్వు గాబరా పడతావని ఆ సంవత్సరం సెలవులకు నిన్ను తీసుకురాలేదు. అంత మాత్రానికే అమ్మా నాన్నకి ప్రేమ లేదు, డబ్బే ప్రధానం అని ఎంత తేలికగా అనేశావు ధీరు.
మేము పోటీ తత్వంతో కాదురా నిన్ను చదివించింది, నువ్వు దేనికి లోటు పడకూడదని. అమ్మా నాన్నలు నాకేమీ ఇవ్వలేదు, అందరిలా ట్యూషన్స్ పెట్టించలేదు. వాళ్ళు బాగా ఖర్చు పెట్టుంటే నేనివాళ ఇంకా ఎంతో గొప్పవాడిగా ఉండేవాడిని అని కలలో కూడా అనుకోకూడదనే ఉద్దేశంతోనే నిన్ను మా శక్తికి మించి చదివించాము. నీకు సైట్ ప్రాబ్లం ఉండటంతో మెడిసిన్ అయితే ఎక్కువ కష్టపడలేవని, ఇంజనీరింగ్ అయితే త్వరగా సెటిల్ అవ్వటానికి అవకాశాలు ఎక్కువని నీ శ్రేయోభిలాషులుగా ఆలోచించి అలా చదివించాంరా. మా సంపాదనంతా మేము జల్సాలు చేసుకోవటానికి కాదు నాన్న, నీకోసం, నీ భవిష్యత్తు కోసం. నువ్వు చిన్నప్పుడు చదువులో చాలా వెనకబడి ఉండేవాడివి. మేము కూడా వీడేదో ఒకటి చదివితే చాలే అని ఏ డిగ్రీనో చేయించి నాలా క్లర్కు ఉద్యోగం ఇక్కడ చేయిస్తే ఎవరడుగుతారు? కానీ నా పిల్లవాడు నాకంటే ఉన్నతంగా ఉండాలి, భవిష్యత్తులో ఎప్పుడూ అయ్యో మా వాళ్ళు నన్ను ఇలా తయారు చేశారేంటి అని ఎట్టి పరిస్థితులలో నువ్వు ఫీల్ అవ్వకూడదని మా తాపత్రయమంతా నీ గురించేరా. మా స్థాయికి మించి అప్పులు చేసి నిన్ను ఫారెన్ కూడా మా ఖర్చుతోనే పంపించాము. తర్వాత నువ్వే బాగా సంపాదించుకున్నావు. ఇదేదో ఉద్ధరింపుగా మేము అనుకోవటం లేదు, ఇది మా బాధ్యత. మాదే కాదు, ప్రతి తల్లిదండ్రుల కనీస ఖచ్చితమైన బాధ్యత. పిల్లల్ని కనగానే కాదు, వాళ్ళని సరైన నడవడికతో పెంచి చక్కటి పౌరుడుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత. మీ నుంచి మేము ఆశించినది డబ్బు కాదు నాన్న, ప్రేమ. కానీ బాబు, నీరు పళ్ళమెరుగు అన్నట్లు ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల శ్రేయస్సునే కోరతారు. కానీ పిల్లలు మాత్రం పెరిగి పెద్దవాళ్ళయ్యాక భార్య పిల్లల కోసం ఆలోచిస్తారే కానీ కనిపెంచిన తల్లిదండ్రుల గురించి ఆలోచించరు. కొంతమంది పిల్లలు అమ్మా నాన్నలు మాకేమిస్తారు, ఆస్తా పాస్తా మంచి చదువా అని అంటూ ఎంతసేపు తల్లిదండ్రుల నుంచి మనం ఎంత పీల్చుకున్నామో అనే ఆలోచిస్తారు. కానీ తల్లిదండ్రులకు మనం ఏం చేస్తున్నాము అని ఎవ్వరూ ఆలోచించరు. ఇది మీ తరం తప్పు కాదు, ఇది ఒక జీవన స్రవంతి. మేము మా తల్లిదండ్రుల కంటే నీకు ప్రాధాన్యత ఇచ్చినట్లే నువ్వు నీ కొడుకు కుటుంబం కోసం తాపత్రయపడుతున్నావు. మంచిది బాబు, నువ్వు ఆనందంగా నూరేళ్లు వర్ధిల్లటమే నాకు కావాలి. మేము ఎక్కడున్నా సరే నీ సంతోషాన్ని సుఖాన్నే కోరుకుంటాము. కానీ ఎప్పుడూ కలలో కూడా అమ్మా నాన్నలకి నీ మీద ప్రేమ లేదు అని అనుకోకు. నువ్వే మా ప్రాణం, సర్వస్వం. ఈ బంధాలు ఆత్మీయతలు చాలా సున్నితమైనవి ధీరు, డబ్బుతో కొనలేనివి, వెలకట్టలేనివి. ఎంతసేపు నిన్నేదో మభ్య పెట్టాలనో లేదా నీ దగ్గర ఉండటానికో ఏవేవో మాయమాటలు చెబుతున్నాను అని పొరపాటును కూడా అనుకోకు. సమయం వచ్చింది కాబట్టి ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చింది.
ఆ పైన ఏమనుకున్నా నీ ఇష్టం అని భారంగా విశ్వసించి లేచారు ఆనందరావు గారు. అప్పటికే సిగ్గుతో గిల్టీ ఫీలింగ్తో కళ్ళనీళ్ల పర్యంతమైపోతున్నటువంటి హైటెక్ కొడుకు ధీరజ్ తండ్రిని సమీపించి, నాన్నగారు, నేనెంత అవివేకిని అజ్ఞానినో నాకిప్పుడే తెలిసింది. నేను చాలా మూర్ఖంగా ఆలోచించి అమ్మని మిమ్మల్ని నా మాటలతో ప్రవర్తనతో చాలా బాధ పెట్టాను. మీరు అహర్నిశలు నా అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారు. ఇప్పుడు కొడుకుగా నా కర్తవ్యం నిర్వర్తించే అవకాశం నాకు కలగజేయండి. నన్ను క్షమించి మాతో పాటు మీరు అమెరికా బయలుదేరండి అని అంటూ తల్లిదండ్రుల పాదాల మీద వాలిపోయాడు. కథ పేరు హైటెక్ కొడుకు. రచించిన వారు డాక్టర్ పీకే జయలక్ష్మి గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.